హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన టాపిక్ వర్షాకాలంలో మొక్కలకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వర్షాకాలంలో మనం మొక్కలకు సరిగ్గా కేర్ తీసుకోకపోతే ఎటువంటి సమస్యలు వస్తాయి. gardening చేసే ప్రతి ఒక్కరూ వర్షాకాలంలో మొక్కలకు తీసుకోవాల్సిన టెన్ కేర్ టిప్స్ చెప్తాను. అలాగే మొక్కలను పెంచేటప్పుడు ఎక్కువ మంది కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటి, చాలామంది కొత్తగా gardening స్టార్ట్ చేసిన వాళ్ళు వర్షాకాలంలో చిన్న చిన్న తప్పులు తెలియక చేస్తూ ఉంటారు. దానివల్ల మొక్కలో ఎటువంటి ఎదుగుదల ఉండదు. నేను చెప్పే పది చిట్కాలు పాటిస్తే వర్షాకాలంలో మీ మొక్కలన్నీ చాలా చక్కగా ఎదుగుతాయి, పువ్వులు పూస్తాయి. వర్షాకాలంలో మొక్కలకు ఏ ఎరువులు ఇవ్వాలో కూడా చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First tip ఏంటంటే, వర్షాకాలంలో మొక్కలను పెంచే ప్రతి ఒక్కరూ చేయవలసిన పని వీడ్స్, కలుపు మొక్కలను తీసేయాలి. కుండీలో గడ్డి, చిన్న చిన్న మొక్కలు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ టైం టు టైం తీసేయాలి. వారానికి ఒకసారైనా కుండీలో పెరిగే గడ్డి అన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయకపోతే వర్షాలు పడినప్పుడు ఈ చిన్న చిన్న గడ్డి మొక్కలే చాలా తొందరగా వర్షపు నీటికి పెరిగిపోయి వేర్లు లోతుగా వెళ్ళిపోతాయి. చిన్నగా ఉన్నప్పుడు తీసేయకపోతే వేర్లు లోతుగా వెళ్ళిన తర్వాత ఈ కలుపు మొక్కల్ని తీయడం చాలా కష్టమవుతుంది. అంతేకాకుండా ఈ కలుపు మొక్కలు ఉండడం వల్ల మనం కుండీలో నాటిన మెయిన్ ప్లాంట్కి చాలా నష్టం జరుగుతుంది. మనం నాటిన మొక్క పువ్వులు పూయాలని, ఎదగాలని ఎన్నో పోషకాలు, ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం. అవన్నీ ఈ గడ్డి మొక్కలు తీసేసుకుని అవి ఫాస్ట్గా పెరిగిపోతాయి. మనం నాటిన మెయిన్ ప్లాంట్ మాత్రం పోషకాలు సరిగ్గా అందక ఎదుగుదల లేకుండా అలా ఉండిపోతుంది, పువ్వులు పూయదు. కాబట్టి కలుపు మొక్కలను తీసి కుండీని క్లీన్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ టిప్ ఏంటంటే టిల్లింగ్. కుండీలో మట్టిని అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండాలి. ఇలా సాయిల్ని లూజ్ చేయడం వల్ల కంటిన్యూగా వర్షాలు పడినప్పుడు మట్టిలో నీళ్లు నిలవ ఉండిపోవు. చూడండి, ఈ గులాబీ మొక్క ఉన్న కుండీలో మట్టి గట్టిపడింది చూసారా? ఇలా లూజ్ చేయడం వల్ల మట్టి సాఫ్ట్ అయ్యి ఈజీగా కుండీలో నుండి వాటర్ డ్రైన్ అవుతాయి. మీ మొక్క ఓవర్ వాటరింగ్ వల్ల పాడవకుండా ఉంటుంది. థర్డ్ టిప్ ఏంటంటే కుండీకి డ్రైనేజ్ హోల్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ప్రాపర్ డ్రైనేజ్ ఉండాలి. కుండీకి కన్నాలు ఎక్కువ ఉంటే కంటిన్యూగా ఒక్కసారి రెండు మూడు రోజులు వర్షాలు పడినా కూడా ఆ వాటర్ కుండీ కన్నాల నుండి బయటకు వెళ్ళిపోతుంటాయి. చూస్తున్నారు కదా, నేను వాటర్ వేశాను. వేయగానే పది ఇరవై సెకండ్లలోనే కుండీ కన్నాల నుండి ఎలా బయటకు వచ్చేసాయో. మళ్ళీ వాటర్ పోస్తున్నా చూడండి. మనం ఎన్నిసార్లు ఇలా వాటర్ పోసినా కూడా కుండీ కన్నాల నుండి బయటకు వెళ్ళిపోతేనే మీ కుండీకి ప్రాపర్ డ్రైనేజ్ ఉన్నట్లు. ఇలా మంచి డ్రైనేజ్ హోల్స్ ఉన్న కుండీని యూజ్ చేయండి. అప్పుడు ఎన్ని రోజులు వర్షం పడినా మొక్కలు పాడవవు. కుండీకి కన్నాలు సరిగ్గా లేకపోతే వాటర్ మట్టిలో పైన ఉండిపోవడం వల్ల వేర్లుకి ఫంగస్ వచ్చి వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. ఇదే వర్షాకాలంలో వచ్చే ముఖ్యమైన సమస్య. ఒకవేళ కుండీలో మీరు వేసిన వాటర్ ఇలా రెండు మూడు గంటల వరకు డ్రైన్ అవ్వకుండా నిలవ ఉండిపోతుంటే కుండీకి అడుగున ఉన్న కన్నాలకు మట్టి అడ్డుపడడం వల్ల మూసుకుపోయి ఉంటాయి. ఏదైనా స్టిక్ తీసుకుని కుండీ అడుగున ఉన్న కన్నాలను లూజ్ చేయండి. మా టెర్రస్లో కూడా అప్పుడప్పుడు మొక్కలు నాటేటప్పుడు సాయిల్ మిక్స్ సరిగ్గా కలపకపోతే ఈ సమస్య వస్తూ ఉంటుంది. అప్పుడు నేను ఈ విధంగా కన్నాలను మళ్ళీ సరిచేస్తూ ఉంటాను. అలాగే పైన మట్టిని కూడా ఇలా పైన హోల్స్ లాగా కన్నాలు పెడితే వాటర్ కన్నాల నుండి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మీరు చేస్తే వాటర్ స్ట్రక్ అవ్వదు. ఇలా చేసినా కూడా వాటర్ కుండీలో అలానే ఉండిపోతుంది అంటే సాయిల్ మిక్స్ కరెక్ట్గా లేనట్లు. సాయిల్ని మార్చాలి, మొక్కను మళ్ళీ రీపాట్ చేసుకోవాలి. వర్షం పడి ఆగిపోయిన తర్వాత మట్టిని ఎండనివ్వాలి. ఆ తర్వాత కుండీలో నుండి ప్లాంట్ని బయటకు తీసి మళ్ళీ సాయిల్ చేంజ్ చేసి కుండీ కన్నాలు సరిగ్గా ఉండేలాగా చూసుకొని అప్పుడు రీపాట్ చేసుకోండి. ఫోర్త్ టిప్ ఏంటంటే మనం soil mix, universal soil mix use చేస్తే మంచిది. ప్రతి సీజన్లోని సమ్మర్లో, వింటర్లో, రైనీ సీజన్లో అలా ప్రతి సీజన్లో సాయిల్ని మార్చలేం కాబట్టి అన్ని సీజన్స్కి అనుగుణంగా ఉండేలాగా యూనివర్సల్ పాటింగ్ మిక్స్ని యూస్ చేయాలి. నేను ఎప్పుడూ ప్రతి మొక్కను కూడా fifty percent soil, thirty percent compost, ten percent sand, ten percent cocopeat కలిపి సాయిల్ మిక్స్గా తయారు చేసి అప్పుడు మొక్కలను నాటుతాను. ఆ విధంగా మీరు మొక్కలను నాటితే ఏ సీజన్లో అయినా వాటర్ నిలవ ఉండకుండా సాయిల్ ఎప్పుడూ గుల్లగుల్లగా ఉంటుంది, వాటర్ ఈజీగా డ్రైన్ అయిపోతాయి. అదే ఒకవేళ సక్యులెంట్ plants, ఇండోర్ plants నాటేవాళ్ళు సాయిల్ మిక్స్ని కాస్త మార్చాలి. Forty percent soil, thirty percent compost, ten percent sand, twenty percent cocopeat. ఆ విధంగా మీరు పాటింగ్ మిక్స్ తయారు చేసుకుని అప్పుడు ఇండోర్ plants, సక్యులెంట్ plants అన్నీ నాటుకుంటే అవి బాగా పెరుగుతాయి. ఫిఫ్త్ టిప్ ఏంటంటే కుండీకి అడుగున కొంతమంది ప్లేట్స్ పెడుతూ ఉంటారు కదా, మట్టి కింద పడకుండా టెర్రస్ నీట్గా ఉండాలి అని అలా పెడతారు. నేను కూడా అలా పెడుతూ ఉంటాను. ఆ ప్లేట్స్ని వర్షాకాలంలో మాత్రం తీసేయండి. సమ్మర్లో, వింటర్లో పెట్టినా పర్వాలేదు, కానీ రైనీ సీజన్లో మాత్రం ప్లేట్స్ పెట్టకండి. వాటర్ ప్లేట్స్లో నిలవ ఉండడం వల్ల ఓవర్ వాటరింగ్ అయ్యి మొక్క చనిపోతుంది. సమ్మర్లో అయితే వేడికి ఆ వాటర్ ఎవాపరేట్ అయిపోతాయి, ప్లేట్స్ పెట్టినా పర్వాలేదు. రైనీ సీజన్లో మాత్రం ప్లేట్స్ తీసేయండి. సిక్స్త్ టిప్ ఏంటంటే వర్షంలో ఎలాంటి plants పెట్టాలి, ఎలాంటి plants పెట్టకూడదో తెలుసుకుందాం. మందారం, మల్లె, గులాబీ, కనకాంబరాలు, విరజాజి, పోర్చులాక, మధుమాలతి ఇలాంటి మొక్కలన్నీ, పూలు పూసే మొక్కలన్నింటినీ మీరు ఓపెన్గా టెర్రస్ పైన వర్షంలో పెట్టేసుకోవచ్చు. వర్షపు నీరు మొక్కల మీద పడినప్పుడు అందులో నైట్రోజన్ ఉండడం వల్ల మొక్కలు మరింత వేగంగా పెరుగుతాయి. అయితే ఎలాంటి మొక్కలను వర్షంలో ఎక్కువ పెట్టకూడదంటే succulents, jade plant, kalanchoe, aloe vera అలాంటి వాటిని కంటిన్యూగా వర్షంలో ఎక్కువ రోజులు పెట్టకూడదు. పార్షియల్ రైన్లో పెట్టాలి.
కంటిన్యూగా వర్షాలు పడుతుంటాయి కదా, ఒకరోజు వర్షంలో పెట్టి వాటిని తీసేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం వర్షం పడినప్పుడు పెట్టుకోండి. వారంలో రెండుసార్లు వర్షాలు పడితే వాటి ప్లేస్ మార్చక్కర్లేదు. కంటిన్యూగా వారం అంతా పడినప్పుడు మాత్రం ఒకరోజు వర్షంలో ఉంచి ఆ తర్వాత వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసి మళ్ళీ వర్షం ఆగిన తర్వాత సేమ్ ప్లేస్లో పెట్టేసుకోండి. సెవెంత్ టిప్ ఏంటంటే వర్షాకాలంలో మనం ఏ మొక్కలనైనా ప్రొపగేట్ చేయాలంటే ఇదే సరైన సమయం. నేను చామంతులు పెట్టాను, కనకాంబరాలు పెట్టాను, మల్లె కొమ్మలు పెట్టాను. అలా మీరు ఏ కొమ్మలనైనా ఈ సమయంలో ప్రాపగేట్ చేయొచ్చు. ఏ పూల మొక్కైనా, క్రోటన్ మొక్కలైనా, ఆర్నమెంటల్ plants ఏవైనా ఈ సమయంలో వర్షంలో పెడితే చాలా తొందరగా వేర్లు వచ్చేస్తాయి. కటింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. ఎయిత్ టిప్ ఏంటంటే సాఫ్ట్ ప్రూనింగ్. ఈ సమయంలో మీరు టిప్స్ ప్రూన్ చేయడం వల్ల వర్షాకాలంలో కొత్త బ్రాంచెస్ తొందరగా వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. కరివేపాకు మొక్క, తులసి మొక్క, ఏ పువ్వుల మొక్క అయినా సాఫ్ట్ ప్రూనింగ్ చేయడానికి వర్షాకాలం సరైన సమయం అండి. కొత్త చిగురులు తొందరగా వచ్చి పువ్వులు ఎక్కువ పూస్తాయి. నైన్త్ టిప్ ఏంటంటే పెస్ట్ కంట్రోల్. వర్షాకాలంలో ఎక్కువ మాయిశ్చర్ ఉండడం వల్ల ఫంగస్, ఇన్సెక్ట్స్ plants కి ఈ సమయంలో ఎక్కువ పడుతూ ఉంటాయి. మీలీబగ్స్ అయితే మందార మొక్కకు ఎక్కువ ఈ టైంలో వస్తాయి. మీలీబగ్స్ పోవాలంటే రెగ్యులర్గా నీమ్ ఆయిల్ వారానికి ఒకసారి స్ప్రే చేయాలి. లేదా పావు చెంచా బేకింగ్ సోడా ఒక లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేయొచ్చు. లేదా హ్యాండ్ శానిటైజర్ హ్యాండ్ శానిటైజర్ ఉంటుంది కదా, అది ఒక చెంచా ఒక లీటర్ వాటర్లో కలిపి మీలీబగ్స్ ఉన్న చోట స్ప్రే చేయండి. తర్వాత రోజుకి అవి పోతాయి. అలాగే ఫంగస్ కూడా వర్షాకాలంలో ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆకుల మీద, గులాబీ మొక్కల్లో ఎక్కువగా ఆకుల మీద, మట్టిలో ఎక్కువ ఫంగస్ వస్తూ ఉంటుంది. సాఫ్ ఫంగిసైడ్ని కాస్త కుండీలో వేయండి. పది రోజులకు ఒకసారి సాయిల్ లూజ్ చేసి కుండీలో ఫంగిసైడ్ పౌడర్ని వేయండి. అలాగే ఆకుల మీద స్ప్రే చేయొచ్చు. వాటర్లో వన్ లీటర్ వాటర్లో టూ గ్రామ్స్ కలిపి ప్లాంట్ మీద స్ప్రే చేయండి. లేదా ఆకుల మీద ఇలా ఫంగిసైడ్ పౌడర్ని స్ప్రింకిల్ చేసినా పర్వాలేదు. టెన్త్ టిప్ ఏంటంటే ఫెర్టిలైజర్. వర్షాకాలంలో మొక్కలకు ఏ సమయంలో ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో తెలుసుకుందాం. వర్షాలు కంటిన్యూగా పడినప్పుడు, సాయిల్ బాగా మాయిస్ట్గా ఉన్నప్పుడు మొక్కలకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకండి. వర్షం ఆగిన తర్వాత కాస్త మట్టి ఇలా ఎండిన తర్వాతే మొక్కలకు ఎరువులు ఇవ్వాలండి. ఎటువంటి ఫెర్టిలైజర్స్ వర్షాకాలంలో ఇవ్వచ్చు అంటే ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. ఉల్లిపాయ తొక్కలను వాటర్లో వేసి ఇరవై నాలుగు గంటల పాటు ఉంచి ఆ లిక్విడ్ని వన్ is to two రేషియోలో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఇందులో పొటాషియం, సల్ఫర్, మెగ్నీషియం అన్నీ ఉంటాయి. ఆనియన్ పీల్స్లోని సల్ఫర్ ఉండడం వల్ల ఆ ఘాటు స్మెల్కి ఫంగస్, ఇన్సెక్ట్స్ మట్టిలో రావు. ఇరవై రోజులకు ఒకసారి ఇస్తే చాలు. ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ వల్ల మొక్కకు ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటుగా ఎన్నో సూక్ష్మ పోషకాలు కూడా దొరుకుతాయి. మొక్క వేగంగా పెరుగుతుంది.
ఇంకొక మంచి ఎన్పీకే ఫెర్టిలైజర్ ఏంటంటే నీమ్ పౌడర్. వేపపిండిని మీరు వర్షాకాలంలో మొక్కలకు ఫెర్టిలైజర్గా ఇస్తే చాలా మంచిది. ఇందులో ఎన్పీకే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉండడం వల్ల మొక్కలకు కావాల్సిన పూర్తి న్యూట్రిషన్ అందుతుంది. మొక్కలు వర్షాకాలంలో బాగా పెరిగి పువ్వులు పూస్తాయి. అదేవిధంగా వేపపిండి ఒక మంచి పెస్టిసైడ్, ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. వేపపిండి ఘాటుగా ఉండడం వల్ల మట్టిలో ఎటువంటి పురుగులు రావు, ఫంగస్ కూడా రాదు. ఒక్క చెంచా వేపపిండి ఒక్కో కుండీలో పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే మంచిది. వర్షాకాలంలో మొక్కలకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా హైప్ బటన్ని లాంచ్ చేసింది. మీరు వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వడం వల్ల నాలాంటి చిన్న యూట్యూబర్స్కి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీడియో మీకు బాగా నచ్చితే కనుక హైప్ పాయింట్స్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.